ఉమా.
13 ఏళ్ళు, ఆరో క్లాసు, ఏడో క్లాసు కృష్ణాంధ్ర
ఆరు పూర్తి సార్, ఏడుకు పోయేవాడు.
సార్. అక్కడ సార్ నా బాధ నేను చెప్తాను, నాకేమన్నా సాయం ఉంటే చేయండి, లేదంటే నా గతి ఇంతే.
నా బిడ్డ ఒకనాడు కూడా అక్కడ పోయేవాడు కాదు.
ఆయన కూడా ఫోన్ చేసిన తిరునాళ్ళు
ఒకనాడు కూడా బస్ స్టాండ్ లేకపోయినాడు కాదు సారు, మెయిన్ రోడ్లోకి.
నిన్న ఏమైందంటే మట్టి తోలినారు సార్, నాకు అవసరం సార్.
అది
మట్టి తోలినారు, ఒకే ఎక్కువ లోతులు ఓడేసినారు సార్,
ఒకే ఒక బిడ్డ సారు.
ఎక్కువ లోతులు ఓడేసినారు.
అంటే ఈత రాదా పిల్లోళ్ళకి?
లోపల చిన్న పిల్లలు సార్,
నేర్చుకునేదానికి
4వ క్లాసు, 9వ క్లాసు, 7వ క్లాసు సార్.
అదే నేర్చుకునేదానికి పోయింటారు.
వాడు ఇంకా ఒక పిల్లోడు పోయినాడు, వాడు ఎట్లా తెప్పించుకొని వచ్చేసినాడు.
మట్టి తోలే ఆ పిల్లాడు తప్పించుకొని వచ్చింటే ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు సార్.
వచ్చి అన్న చెప్పినాడు.
వాడు వచ్చినాడు, ప్రయత్నించినాడు, ఆ బాబు కూడా ప్రయత్నించినాడు, ఏదో ప్యాంటు షర్ట్లు ఇప్పి వేసినాడు. చిన్న పిల్లోడు, ఆ పాప ఆ పిల్లోడు కూడా చిన్న పిల్లోడే. ఏం చేసినా తలరాత అంతే సార్.
నాకు ఒకే ఒక బిడ్డ అప్ప,
ముందో పిల్లోడు చనిపోయినాడు సార్,
ముందు
4 ఏళ్ళ పిల్లోడు సార్.
ఎంతమంది మీకు పిల్లలు?
ఒకటి బాబు అయినాడు, 4 ఏళ్ళ పిల్లోడు, డెంగ్యూ జ్వరం వచ్చింది. అప్పుడు కూడా అమరాన్ని ఇది మొన్న వచ్చి మెడికల్ కాలేజ్లో బిడ్డను తీయించినాడు. ఈ పిల్లోడు చనిపోయినప్పుడు ఆయన నంబర్ ఉండింది. కుప్పంలో ఆయన ఉన్నాడు, ఫోన్ చేసినాను. వీళ్ళు 50,000 కట్టమన్నారు సార్, మెడికల్ 50,000 కట్టమన్నారు. మేము కట్టలే, ఫోన్ చెయ్యను. అప్పుడు టక్కని రామని ఫోన్ చేస్తే ఆయన వచ్చి బిడ్డను తీయించినాడు.
పెద్ద పిల్లోడు ఈ
రెండో పాప ఉంది సార్.
రెండోది ఈ పిల్లోడా? పాప అన్నకి మూడో వాడే.
మూడో వాడు.
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు సార్, పాప.
ఇద్దరు మగ బిడ్డలే.
ఇద్దరు మగ పాప
ఉండేదొకే ఆడబిడ్డప్ప.
మాకు అదృష్టం లేదు సార్,
కూలీ
ప్రభుత్వం తరఫున ఏమైనా న్యాయం చేయండి సార్.
ఒకరి మీద బాధపడే పనిలో అంతేకాని
చాలా పూర్ సార్ అందరూ. పనులు చేసి కూలి చేసుకొని బతుకుతున్నారు.
కూలి నాలి చేసి సాకినాం సార్.
అందరికీ తెలుసు ఊర్లో. పొద్దున్న పనులు పోతే సాయంత్రం వస్తారు.
మేమే సార్ సిమెంట్ పనికి పోయేది, అన్నకు కూడా తెలుసును.
న్యాయం చేయండి మన తరఫున. అందరికీ తెలుసు.
ఇద్దరు మేము లేబర్ పనికే పోయేది
ఇద్దరు బిడ్డలు సార్, ఒకరు కాదు సార్.
ప్రభుత్వం తరఫున ఏమైనా మంచి జరగాలి.
సార్.
ముగ్గురు అట్లే ఉన్నారు సార్. అంత పేదవాళ్ళు సార్. ఎవరు ఏమైనా ఇది లేదు. అందరూ పనులు చేసుకొని బతుకుతారు.
వదిలేయండి, నా మాట వినండి.
సరే సార్.
సార్, మా బాధ అడిగేకొచ్చిన దానికి
ఈ జరిగిన నష్టం దీని బాధ కదా, అది కాదు కదా మనకు బిడ్డ సందర్భము కాదు, అది జరగడము కరెక్ట్ కాదు.
బిడ్డ పోయిందని మాత్రమే సార్ వాళ్ళు.
ఇప్పుడు మాట్లాడడము కరెక్ట్.
వాళ్ళకంతా ఓకే, మేము వాళ్ళు కొట్టేసిన పేదోళ్ళు అంటే కూడా మాకేమి ఇది నష్టపోయేది సార్. దేవుడు ఇలా మేము ఆశపడాల.
హలో,
ధైర్యంగా ఉండండి అమ్మా, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి.
సరే సార్, సరే సార్.
మేము వచ్చేసి మళ్ళీ నాకు వెళ్ళిపోతామంటావా? అన్న మాట్లాడేసాక మేము బయలుదేరేస్తాం, మళ్ళీ మ్యారేజ్ ఉంటుంది. Okay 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 okay.
నోట్లో పెట్టుకుంటారప్ప, బతికిండే బిడ్డ హాస్పిటల్కి పంపించలేదప్పా. ఫోటోలు తెచ్చుకోవాలా నీ ఊపిరిండే బిడ్డ బండి మీద కుక్కిరే. ఫోటోలు కట్టండి కానీ నా బిడ్డను బతికించే ఒకరు కూడా ముందుకు రాలేదే. హాస్పిటల్కి వేసుకోపోవాలంటే ఒకడు కూడా పండెత్తలేదే. పల్స్ కూడా ఉండి కూడా ఒకడు కూడా ముందరికి రాలేదే. ప్రాణం ఉంటే బిడ్డను హాస్పిటల్కి ఎత్తుకోపోయింటే బతికిందే. హాస్పిటల్కి పోతామంటే ఒకడు కూడా బండెత్తలేదే. బండి మీద పెరుక్కోపోయి వేసేసిరే.
పెరుక్కొని పడుతురంట, భుజం చేసుకో ఉంటే పెరుక్కొని పడుతురంట.
భుజం మీద వేసుకోండి ప్రాణం ఉన్నప్పుడు నా బిడ్డని పెరుక్కునేసిరన్నా.
ఈ ఊరు వాళ్ళప్పా.
వాళ్ళు తీగ కూడా వేసి
నా బిడ్డప్ప,
అన్నకి మళ్ళీ వాడు
నా బిడ్డన్నా, నా బిడ్డ.
ఆ పిల్లోడు ఏమన్నాడమ్మా పెద్దోడు?
ఏం సర్లేదు, జనాలు సర్లేదప్పా, జనాలు సర్లేదు.
ఏం లేదు, ఏం చేయలేం కదా,
మా మన ఆఫీస్ అంతేనమ్మా, మనం ఏం చేసేకైతుంది?
ధైర్యంగా ఉండు.
బతికిండే బిడ్డే.
కొడుకా
ఒకే కొడుకు సార్.
కూతురు?
సార్, పొద్దు పిల్లోడు ప్రాణంతో ఉంది సార్. నేను చెప్తానే ఉన్నాను సార్, బిడ్డ బాగున్నాడు ఎత్తుకోపోదాం ఎత్తుకోపోదాం, ఏందా ఏందా అని పెరుక్కునేసారు సార్. బిడ్డ ప్రాణంతో ఉంది సార్.
లేదు సార్, అప్పుడు సచివాలయం మేడం వచ్చింది సార్, ఆమె డాక్టర్ అమ్మ.
మళ్ళీ డాక్టర్ వచ్చి కూడా చెప్పింది సార్.
ఆమె చూసి అట్లా ఇట్లా తొట్టే ఏం నువ్వు ఉడుకుంది పని తీసుకోండి నేను అప్పుడు ఆడే
సార్. నేను ఫస్ట్ లో చూసినప్పుడు బిడ్డ కన్నులు తీసి నన్ను చూసి సార్, నేను బాసుకొని గుజ్జు మీద వేసుకుంటే ఎవరో వెనకనే తీసుకునేసి కళ్ళు పులుకరిచ్చి సార్.
కండ్లు తీసిన
మేడం కూడా చూసింది, అడగండి సార్.
సార్, ఆమెను అడిగితే తెలిసిపోతుంది.
ఇప్పుడు అడిగి ఏం చేస్తాం?
ఫోటోలు అవసరమా, ప్రాణం అవసరమా సార్?
ఇప్పుడు దాన్ని వాళ్ళ బాధ చెప్తాను. ఇప్పుడు అడిగి కరెక్ట్.
చెప్పండి సార్. ఫోటో అవసరమా, బిడ్డ ప్రాణం అవసరమా సార్?
సార్, ఒక పింఛని చేసి.